I would like to call our chief guest, Paramesh sir garu, on to
శ్రీతో గౌరవనీయులైన డైరెక్టర్ సార్ గారికి, ప్రిన్సిపల్ మేడం గారికి, ఉపాధ్యాయ బృందానికి మరియు విద్యార్థిని విద్యార్థులకు మరియు ఈనాటి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు వసంత పంచమి శుభాకాంక్షలు. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవత్ మే సదా. సరస్వతి మాతను వేడుకుంటున్నాను. అమ్మ, నేటి ఈరోజు సరస్వతి మాత పుట్టినటువంటి రోజు కాబట్టి మనము చిన్నారులకు అక్షరాభ్యాసం అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఒక సాంప్రదాయమైన పద్ధతిలో చేసుకుంటాం. ప్రతి సంవత్సరము మాఘశుద్ధ పంచమి నాడు సాధారణంగా ఈరోజు వసంత పంచమి వేడుకలు జరుపుకుంటాము. మనము సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనని ఈ వేడుక చేసుకోవడం జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమంలో పిల్లలకు అక్షరాభ్యాసం అనే కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది. అక్షరాభ్యాసము అనగా అక్షరము అంటే నాశనం లేనిది అని అర్థము. అభ్యాసం అంటే పక్షంలో ఉన్నటువంటి పెద్దలతో ఈ పిల్లలకు అక్షరాభ్యాసం అనే కార్యక్రమాన్ని చేయించుకుంటాము. మరియు జ్యోతిష శాస్త్రం ప్రకారము వసంత పంచమి పండుగ చాలా విశేషమైన ప్రాధాన్యతను కలిగి, నీరు అనేది బెస్ట్ ఎగ్జాంపుల్. నీరు అనేది ఒక కారినటువంటి ఇనుము మీద పడితే ఆ ఇనుము మీద పడ్డప్పుడు ఆ నీరు ఏ విధంగా అయితే ఆవిరైపోతుందో, అలాగే ఒక నీరు అనేది తామరాకు మీద పడితే ముత్యంలా మెరుస్తుంది. అలాగే అదే నీరు ముత్యపు చిప్పలో పడితే మణుల్లా మారుతాయి, డైమండ్స్గా మారుతాయి, వజ్రాలుగా మారుతాయి. నీరు అనేది అనేక స్థానాల్లో తన యొక్క పడ్డటువంటి స్థానాన్ని బట్టి.